Hi all, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ వాసవిని. ఏం చేస్తున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలండి. నీ వీడియో ఏంటనుకుంటున్నారా? నిన్న చిల్డ్రన్స్ డే కదండి, అందుకని చెప్పి కుందన్ కోసం ఏదైనా స్పెషల్గా ప్రిపేర్ చేద్దాం అనుకున్నాను. ఆల్రెడీ వాడికి స్కూల్లో సెలబ్రేషన్స్ ఉన్నాయి. ఇంటికి వచ్చే లోపల నేను కూడా ఏదైనా కొంచెం సంథింగ్ స్పెషల్గా చేస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు కదా, అందుకని చెప్పి wontons and home made noodles చేశాను వితౌట్ యూజింగ్ ఎనీ సాసెస్ అనమాట. అండ్ చిల్లీ ఆయిల్ ఎలా యూస్ చేయాలి, వాంటాన్స్ అసలు వాంటాన్స్ అంటే ఏంటి, వాంటాన్స్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అండ్ హోమ్ మేడ్ నూడిల్స్ని సాసెస్ లేకుండా ఎలా కుక్ చేయాలి ఏంటి అన్నది ఈ వీడియోలో మీరు కూడా చూసేయండి. ముందుగా వాంటాన్స్ ఫిల్లింగ్ కోసం అని చెప్పి ఇక్కడ నేను వెజిటేబుల్స్ చాప్ చేస్తున్నాను. మీకు నచ్చిన వెజిటేబుల్స్ తీసుకొని చక్కగా చాప్ చేసుకుని ఒక ప్లేట్లో తీసుకోండి. లోపల పెట్టుకునే ఫిల్లింగ్ మనం చాలా రకాలుగా చేసుకోవచ్చు. పొటాటోస్ యూస్ చేసుకోవచ్చు, పన్నీర్ యూస్ చేసుకోవచ్చు, మష్రూమ్ యూస్ చేసుకోవచ్చు. అండ్ ఇవే వెజిటేబుల్స్ కాదు, మీకు నచ్చిన ఏ వెజిటేబుల్స్ అయినా యూస్ చేసుకోవచ్చు అనమాట. ఇలా మీకు నచ్చిన వెజిటేబుల్స్ ఏవైనా సరే చాప్ చేసుకోండి. ఇక్కడ మీరు గ్రీన్ గ్రీన్ పీస్ యాడ్ చేసుకోవచ్చు, లేదనుకుంటే కొంచెం బీట్రూట్ యాడ్ చేసుకోండి, లేదంటే మీ పిల్లలు ఏవైతే వెజిటేబుల్స్ తిన్నారో వాటిని కూడా యాడ్ చేసుకోండి. ఇలా చాప్ చేసుకుని పక్కన ఉంచుకున్న వెజిటేబుల్స్ అన్నిటిలో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇలా సాల్ట్ యాడ్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే వెజిటేబుల్స్లో ఉన్న ఎక్సెస్ వాటర్ అంతా బయటకు రిలీజ్ అవుతుంది. సో దానివల్ల మనం వాంటన్స్ ఫిల్లింగ్ చాలా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. లోపల మనం ఫిల్లింగ్ అంతా పెట్టి వాంటన్స్ ప్రిపేర్ చేసిన తర్వాత మనం ఆయిల్లో వేసినప్పుడు అవి బయటికి రాకోకుండా ఉంటుంది. అందుకని చెప్పి ఇలా కొంచెం సాల్ట్ని కనుక యాడ్ చేసుకుని పది నిమిషాలు పక్కన పెడితే ఎక్సెస్ వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది అనమాట. సో ఇలా ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత ఈ లోపల మనం వాంటాన్ షీట్స్ కోసం అని చెప్పి బేస్ తయారు చేద్దాము. ఇక్కడ నేను మైదా యూస్ చేస్తున్నాను. వన్ కప్ మైదా తీసుకొని, ఇక్కడ మీరు కావాలంటే మైదా ప్లేస్లో గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు. నేను ఇక్కడ మైదా యూస్ చేస్తున్నాను అనమాట. ఇలా వన్ కప్ మైదాలో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుని కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ సాఫ్ట్గా ఉండే చపాతీ డోలా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా సాఫ్ట్గా ఉండే చపాతీ do prepare చేసుకుని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకుంటే ఈ పది నిమిషాలు ఇది నానే లోపల మనం wantons ఫిల్లింగ్ ప్రిపేర్ చేసేయచ్చు అనమాట. సో అందుకని చెప్పి దీన్ని కలుపుకుని పక్కన ఉంచుకుంటున్నాను. మీకు కావాలనుకుంటే టూ త్రీ అవర్స్ అయినా నానబెట్టుకోండి. నేను ఇక్కడ టెన్ మినిట్స్ మాత్రం నానబెడుతున్నాను అనమాట. ఈ గ్యాప్లో నేను వాంటాన్స్కు ఫిల్లింగ్ కోసం అని చెప్పి బేస్ ప్రిపేర్ చేయడానికి వెళ్తున్నాను. ఇలా కట్ చేసుకున్న మనం ఆల్రెడీ సాల్ట్ యాడ్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా. సో దీన్ని ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం అనమాట. స్టవ్ ఆన్ చేసుకుని దాని మీద ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత దాంట్లో కొంచెం ఆయిల్ అది యాడ్ చేసుకోవాలి. ఏంటి ఇంత సౌండ్ వచ్చింది అనుకుంటున్నారా? మా ఓనర్ ఆంటీ వాళ్ళ ఇంట్లో ఏదో పడిపోయినట్టుంది పైన. సో అదే పెద్ద సౌండ్ వచ్చిందన్నమాట. ఒకసారిగా నేను కూడా ఉలిక్కి పడ్డాను ఆ సౌండ్కి. సరే, ఇలా ఇక్కడ ప్యాన్ వేడెక్కింది. ఇలా ప్యాన్ వేడెక్కిన తర్వాత దాంట్లో ఆయిల్ అది యాడ్ చేసుకుని వెజ్జీస్ అన్నిటిని మనం ఇప్పుడు యాడ్ చేసాం అనమాట. ఇలా వెజిటేబుల్స్ అన్నిటిని యాడ్ చేసుకుని సిమ్లో పెట్టుకోవాలి గ్యాస్. సిమ్లో పెట్టుకుని కనుక లో ఫ్లేమ్ మీద అలా కుక్ చేస్తూ ఉంటే దాంట్లో ఉన్న వాటర్ అంతా రిలీజ్ అయిపోయి అది మంచి పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. సో ఈ కుక్ అవడానికి కొంచెం టైం పడుతుంది అనమాట. మధ్య మధ్యలో ఇలా తీసుకుని కలుపుకుంటూ ఉండాలి. దానివల్ల ఏంటంటే అడుగంటకుండా ఉంటుంది. సో అడుగంటిందనుకో wantons కొంచెం చేదుగా వస్తాయి. సో అడుగంటకుండా ఇలా మధ్య మధ్యలో కలుపుకున్నామంటే మనం తినేటప్పుడు కూడా మనకి ఆ క్రంచీనెస్ బాగుంటుంది అనమాట. సో ఇలా మధ్య మధ్యలో కలుపుకోవాలన్నమాట. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ దాంట్లో కావాల్సిన మీకు కావాలనుకుంటే ఇక్కడ black salt and black pepper use చేసుకోవచ్చు. బట్ కొందరు స్పైసీ తినడు కాబట్టి నేను ఈరోజు ఎలాంటి స్పైసెస్ వాడకుండా వితౌట్ యూజింగ్ చిల్లీస్ కూడా ఈరోజు చేస్తున్నాను అనమాట. సో కొంచెం చిల్లీ పౌడర్ యాడ్ చేసుకున్నాము. చిల్లీ పౌడర్ యాడ్ చేసుకుని దాంట్లో కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకున్నాను. ఇలా పసుపుని కూడా యాడ్ చేసుకుని కొంచెం సేపు కుక్ చేసుకోవాలన్నమాట. ఇలా పసుపుని కూడా యాడ్ చేసుకున్న తర్వాత చూడండి కొంచెం కుక్ అయిన తర్వాత ఎలా ఉందో, కొంచెం కూడా వాటర్ లేకుండా పర్ఫెక్ట్గా కుక్ అయింది కదా. ఇప్పుడు చాట్ మసాలా యూస్ చేస్తున్నాను లైట్గా. కొంచెం స్ప్రింకిల్ చేసుకుంటే చాలు, ఆ ట్యాంగీ ఫ్లేవర్ అంతా వస్తుంది అనమాట. సో అందుకని చెప్పి నేను కొంచెం చాట్ మసాలా యూస్ చేస్తున్నాను ఇక్కడ. ఇప్పుడు మన ఫిల్లింగ్ రెడీ అయిపోయింది. సో ఇప్పుడు షీట్స్ ఎలా తయారు చేయాలో చూద్దాము. ఆల్రెడీ పది నిమిషాలు అయిపోయింది కదా. సో మన బేస్ కూడా బాగా నానిపోయింది. సో మనం ఇప్పుడు షీట్స్ ఎలా తయారు చేద్దాం చూ ఆల్రెడీ మనం ప్రిపేర్ చేసుకున్న పిండిని టూ పార్ట్స్ కింద డివైడ్ చేసుకోండి. సో దానివల్ల మనం చపాతీ చేయడానికి ఫ్రీగా ఉంటుందన్నమాట. సో ఒక పార్ట్ తీసుకుని చపాతీగా రోల్ చేసుకుందాం. ఇలా రోల్ చేసుకునేటప్పుడు మధ్య మధ్యలో కొంచెం కొంచెం ఫ్లోర్ యాడ్ చేసుకుంటూ ఉండండి. దానివల్ల ఏంటంటే కింద ఫ్లోర్కి చపాతీ టచ్ అయిపోకుండా ఉంటుంది. సో చపాతీ మనకి ఎలా కావాలంటే అలా స్ప్రెడ్ అవుతుంది. సో అందుకని చెప్పి కొంచెం కొంచెం ఫ్లోర్ యాడ్ చేసుకుంటూ చపాతీని బాగా పలుచగా కాకోకుండా అలానే బాగా మందంగా కాకుండా మీడియంగా ఉండే రోల్ చేసుకోవాలి. ఇలా రోల్ చేసుకున్న దాన్ని ఇప్పుడు ఎడ్జెస్ అన్నిటిని కట్ చేసేద్దాము. నైఫ్ తీసుకుని ఇలా ఫోర్ సైడ్స్ ఉన్న ఎడ్జెస్ని కట్ చేసుకోవాలి. ఇలా ఎడ్జెస్ అన్నిటిని కట్ చేసుకున్న తర్వాత అది రెక్టాంగిల్ షేప్లో కానీ స్క్వేర్ షేప్లో కానీ వస్తుంది కన్ఫర్మ్ మనం చేసిన దాని ప్రకారం. సో నాకైతే ఇక్కడ కొంచెం షేప్ అవుట్ అయింది, బట్ స్క్వేర్ షేప్లో వచ్చిందనమాట. ఇలా స్క్వేర్ షేప్లో వచ్చిన దాన్ని మళ్ళీ కట్ చేసుకుని ఇలా స్క్వేర్స్ వచ్చేసేలాగా మొత్తం మనం చేసుకున్న చపాతీనంతా స్క్వేర్స్ వచ్చేలాగా ఫోర్ పార్ట్స్ కింద ఇక్కడ నేను డివైడ్ చేస్తున్నాను. మీకు కావాలనుకుంటే స్కేల్ అది యూస్ చేసుకుని కూడా ఇక్కడ కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్న అన్నిటినీ సపరేట్ చేసుకుందాం. ఇలా సపరేట్ చేసుకున్న తర్వాత ఫిల్లింగ్ ఇప్పుడు దీంట్లో ఎలా ఫిల్ చేయాలో చూద్దాం. మనం ఆల్రెడీ ఫిల్లింగ్ ముందుగానే ప్రిపేర్ చేసుకుని ఉంచుకున్నాం కాబట్టి అది పాటికి మనం చపాతీ షీట్ చేసుకున్నప్పుడు చల్లారిపోయింది. సో మనం ఇప్పుడు పెట్టే ఫిల్లింగ్ అనమాట లోపల ఇంక పెడితే అలా ఉండిపోతుంది ఇక. సో నేను ఇక్కడ టూ స్పూన్స్ ఫిల్లింగ్ తీసుకుంటున్నాను. కొంచెం కింద పడిపోయింది ఏమనుకోకండి. ఇలా టూ స్పూన్స్ ఫిల్లింగ్ తీసుకుని ఫోర్ సైడ్స్ని ఇలా కొంచెం కొంచెం వాటర్ అప్లై చేసుకుంటున్నాను. సో ఇలా వాటర్ అప్ చే అప్లై చేయడం వల్ల మనం లోపల పెట్టిన ఫిల్లింగ్ బయటికి రాకోకుండా స్టిక్ అవుతుంది అనమాట. సో అందుకని చెప్పి ఇలా తీసుకుని ఒక సైడ్ దాన్ని తీసుకుని ఇప్పుడు ఇంకొక సైడ్ని పెట్టుకో పెట్టాలన్నమాట. ఇలా పెట్టడం వల్ల అది ట్రయాంగిల్ షేప్లోకి టర్న్ అవుట్ అవుతుంది. ఇలా ట్రయాంగిల్ షేప్ వచ్చిన తర్వాత మనం దాన్ని పట్టుకుని బ్యాక్ సైడ్కి కనుక తిప్పితే అది చూడండి వీడియోలో ఇప్పుడు ఎలా చేస్తాను. ఇలా ఇప్పుడు టర్న్ చేసుకుని బ్యాక్ సైడ్ నుంచి ఆ టూ ఎడ్జెస్ని కనుక మనం పర్ఫెక్ట్గా స్టిక్ చేసేయచ్చు. సో మన wonton అనేది పర్ఫెక్ట్ షేప్ వచ్చేస్తుంది అనమాట ఇక్కడ. అలా మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్ యూస్ చేయొచ్చు. నేను ఇక్కడ కొందని కోసం చేస్తున్నాను కాబట్టి ఒక ఫోర్ షేప్స్ అలా చేస్తున్నాను. ఇలా ఆయిల్ తీసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ అంతా బాగా హీట్ అయిన తర్వాత ఆల్రెడీ మనం ప్రిపేర్ చేసుకున్న wantons అన్నిటిని ఇప్పుడు దీంట్లో ఫ్రై చేసేసుకుంటామే.
ఆయిల్ మాత్రం బాగా హీట్ అవ్వకూడదు అనమాట, కొంచెం మీడియం హీట్లో ఉండాలి. సో దానివల్ల బాగా హీట్ అయిందా మనం వెంటనే వేస్తే పైన షీట్ మొత్తం వెంటనే గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వస్తుంది, కానీ లోపల ఉన్న ఫిల్లింగ్తో సహా పర్ఫెక్ట్గా కుక్ అవ్వదు అనమాట. సో అందుకని చెప్పి లో ఫ్లేమ్ మీద కుక్ చేసుకోవడం వల్ల అంటే ఇస్తే ఆ క్రిస్పీనెస్ కూడా వస్తుంది. So light golden brown colour వచ్చేంతవరకు మనం ఇప్పుడు ఫ్రై చేసుకుందాము. ఇలా లైట్ ఈ లోపల కొందని వెయిటింగ్ అనమాట, వచ్చేసాడు స్కూల్ నుంచి అప్పుడే. సో మమ్మీ ఏం చేస్తున్నావు అంటే చెప్తున్నాను ఈరోజు వంట చేస్తున్నానంటే వాడి రియాక్షన్ చూడండి, మీరు కూడా చూస్తారు మధ్యలో వాడి ఇచ్చే ఎక్స్ప్రెషన్ ఎలా ఉంటుందో. చక్క ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసింది అనమాట. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇంకా వీటిని ప్లేట్లోకి తీసుకుందాం. ఇంకా మనం ఇప్పుడు ఆయిల్ అంత వస్తుందని అనుకోకండి, అది మళ్ళీ మనం ఎలాగో వేరే ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటాం కదా, అప్పుడు అది ఎక్సెస్ ఉన్న ఆయిల్ అంతా ఆ ప్లేట్లోనే ఉండిపోతుంది, మనం తినేటప్పుడు ఏమి రాదు మనకి. మీకు కావాలంటే కింద టిష్యూ కూడా యూస్ చేయొచ్చు, నేను ఏమీ యూస్ చేయట్లేదు ఈరోజు, అంత ఓపిక కూడా లేదనమాట. సో ఆల్రెడీ ఉన్న ఓపిక అంతా అయిపోయింది. ఈ వీడియోలో ఏమో కానీ తీయటం మనకేమో కొత్త కాబట్టి తీ ఇప్పుడు ఏదో నేర్చుకుంటున్నాను, అందులో మీరు అందరూ సపోర్ట్ చేస్తున్నారని చిన్న నమ్మకంతో నేర్చుకుని ఏదో పెడుతున్నాను అనమాట. సో నా కెమెరా యాంగిల్ ఈరోజు కొంచెం కొత్తగా ట్రై చేశాను. ఆల్రెడీ మీలో చాలామంది మంచి మంచి ఫోటోగ్రాఫర్స్, వీడియోగ్రాఫర్స్ ఉండే ఉంటారు, బట్ నేను ఏదో ఇప్పుడిప్పుడే ఫోన్ అదే యూస్ చేయటం నేర్చుకుంటున్నాను. చిల్లీ ఆయిల్ ఇంకప్పుడు సర్వ్ చేసేసుకుంటామే మనం.
మీరు కూడా వింటున్నారు కదా crunchy sound, light chilli oil, అది కొంచెం స్వీట్ అదిగా ఉంటూ కొంచెం స్పైసీగా ఉంటూ బాగుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి home made noodles. ఆల్రెడీ ఇందాక మనం wantons కోసం చపాతీ ఒకటే యూస్ చేసాం కదా, ఒక పార్ట్ మాత్రమే. రెండో పార్ట్ ఉంది కదా, దాన్ని నేను మళ్ళీ చపాతీలా రోల్ చేసుకుని మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో సన్నగా కట్ చేసుకోండి. నేను ఇక్కడ జస్ట్ నార్మల్గా కట్ చేసిన అనమాట, రెక్టాంగిల్ షేప్లో చిన్న చిన్నగా. అలా ఆల్రెడీ నేను ముందు కట్ చేసుకున్న వెజిటేబుల్స్ మాత్రం యూస్ చేస్తున్నాను ఇక్కడ కూడా. ఉన్నది మేమిద్దరమే ఇంట్లో, సో మా ఇద్దరికి ఎక్కువ ఎక్కువ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం లేదా పడేసుకున్న కంటే మేమిద్దరం రెండు చేసుకున్నా సరే చెరొకటి తినేసి కామ్గా ఉండే టైపు. సో అందుకని చెప్పి లైట్గా కొంచెమే చేసుకుంటున్నాం. మీకు నచ్చిన వెజిటేబుల్స్ అన్నిటిని ప్యాన్లో యాడ్ చేసుకుని కొంచెం ఆయిల్ వేసుకుని కుక్ చేసుకుని, కొంచెం కుక్ అయిన తర్వాత దాంట్లో కొంచెం వాటర్ అది యాడ్ చేసుకోవాలి. వాటర్లో యాడ్ అయిన తర్వాత అది రోలింగ్ బాయిల్కి వస్తుంది కదా, ఆ స్టేజ్కి వచ్చిన తర్వాత చూడండి ఎలా ఉందో. మనకు ఇప్పుడు noodles యాడ్ చేసుకోవడానికి పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. ఇంకప్పుడు మనం కట్ ఆల్రెడీ కట్ చేసుకుని ఉంచుకున్నాం కదా noodles లాగా, వాటిని దీంట్లో యాడ్ చేసేసుకుంటామే. మనం ముందుగా కొంచెం ఆయిల్ వేసుకుని కుక్ చేసుకున్నాం కదా, సో దానివల్ల ఏంటంటే మనం యాడ్ చేసిన ఈ noodles కూడా స్టిక్కీ స్టిక్కీ అవ్వకోకుండా దేనికి దానికి సపరేట్గా ఉంటుందన్నమాట. ఇలా మీకు కావాలంటే మీరు వీటిని పాస్తా షేప్లో కూడా యూస్ చేసుకోవచ్చు. నేను మాత్రం ఇక్కడ noodles కింద మాత్రమే ప్రిఫర్ చేస్తున్నాను. ఇలా మొత్తం అంతా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఒకసారి కొంచెం బాగా కలుపుకొని చూడండి, ఒక్కటి కూడా ఒకదానికొకటి అతుక్కోకుండా ఒక్కొక్కటి సపరేట్ సపరేట్గా ఉంది కదా. ఇలా సపరేట్ సపరేట్గా చూస్తే బాగుంటుంది తినడానికి కూడా. సో ఇలా ఒకసారి మూత పెట్టుకుని ఒక పది నిమిషాలు కుక్ చేసుకుంటే కనుక మన noodles కూడా లోపల నుంచి పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. నేను ఇక్కడ సాసెస్ ఏమీ యూస్ చేయలేదని చెప్పాను కదా, నేను నిజంగానే సాసెస్ ఏమీ యూస్ చేయలేదు. ఇది జస్ట్ రెడ్ చిల్లీ, అంటే ఓన్లీ పండు మిరపకాయలు కొంచెం ఉప్పేసి నూరి ఉంచుతారు కదా, అది మాత్రమే ఇది. అది కూడా జస్ట్ లైట్గా యూస్ చేస్తున్నాను అనమాట.
కొంచెం మీరు ఇక్కడ కావాలనుకుంటే మ్యాగీ మసాలా అవి కూడా యూస్ చేయొచ్చు. నేనైతే ఏమి యూస్ చేయట్లేదు. లైట్గా కొంచెం అది యూస్ చేసేసుకుని కుక్ చేసుకున్నాను. ఇంకా సర్వ్ చేసేసుకుంటున్నాను అనమాట. చూడండి, ఇలా మీకు ఎంత కావాలంటే అంత. మీరు ఇంకా ఏ సాసెస్ అయినా green chilli sauce, red chilli sauce, Maggi masala, noodles masala ఏమైనా యూస్ చేసుకోవచ్చు ఇక్కడ. లేదంటే వాటిని ముందుగానే కుక్ చేసుకుని అవి తీసుకుని సపరేట్గా పెట్టుకుని ఎగ్ వేసుకుని వెజిటేబుల్స్ వేసుకుని ఎగ్ నూడిల్స్లా కూడా చేసుకోవచ్చు. మేమైతే ఈరోజు ఇక్కడ ఇలా చేసుకుంటున్నాం. నేను కొందని తినేసాము. ఇంకా మీరు కూడా మా వీడియో చూసినందుకు thank you so much. And video నచ్చితే కనుక కింద లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you so much for watching. నేను మీ వాసవిని. బాయ్ అండి.